అందరికీ భోగి శుభాకాంక్షలండి. అందరం సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో, బిడ్డాపాపలతో చల్లగా వర్ధిల్లాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రేపు మకర సంక్రాంతి, ఎల్లుండి కనుమ అనమాట. మళ్ళీ రేపు మళ్ళీ చెప్తానండి, ఓకేనా? అందరూ హ్యాపీగా చక్కగా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుందాము. మనకి పెద్ద పండుగ, అలాగే పెద్దల పండుగ కదా, సరేనా?
నమస్తే అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ముందుగా మమ్మల్ని ఆదరిస్తున్న అభిమానులు అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. మీరందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంతో హాయి సంతోషం ఉండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. రేపు సంక్రాంతి పండుగ అండి, ఎల్లుండి కనుమ అండి. ఈ రెండు రోజులు కూడా మేము చెబుతూ ఉంటాం. మీరు మమ్మల్ని చూస్తూ మమ్మల్ని ఆశీర్వదించండి, అభిమానించండి, ఆదరించండి.
భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో ఈ భోగి పండుగను అందరం కూడా చక్కగా ఆనందంగా కేరింతలు కొడుతూ, భోగి మంటలు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ, నమస్కరించుకుంటూ మనం ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం కదండి. ఉదయాన్నే ఏ కొంచెంనే అయితే నేను ఉదయాన్నే ఫోటోలు అయితే తీసుకున్నానండి. వీడియో తీసుకోవటానికి వెసులుబాటు లేదనమాట. ఫొటోస్ తీసుకున్నాను అనమాట ఉదయాన్నే. ఇక సోమవారం వచ్చేసిందండి. సోమవారం అంటే ఎంతో మాకు ఇష్టమైన రోజు, పండుగ లాగా చేసుకుంటాం కదా, ఇక పండుగేనమాట. అలాగే భోగి కూడా సోమవారం వచ్చింది, నాకు ఎంతో సంతోషం వేసిందనమాట. భూదేవి తల్లికి ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను. పొంగలి పొంగి పొర్లిపోతున్నాయి అన్నమాట పాలు అనేవి. ఇదిగోండి భోగి శుభాకాంక్షలు అనమాట. ఇలా పద్మం వేసుకొని పద్మం మీద ఈ విధంగా భోగి కలశంతో ఆ భోగి మంటల్లో చక్కగా పద్మంతో మంటలతోటి అలా మంటల్లాగా, ఎర్రటి మంటల్లాగా, పద్మంలాగా అనిపిస్తూ ఉంటుంది. అలా మనం పొంగళ్ళు, పాయసాలు తయారు చేసుకుంటాం కదా. ఈ విధంగా అందంగా ఆవు పేడ పొడితోటి కళ్ళాపు జల్లుకుని, మనది నేల కాబట్టి చక్కగా ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక విడి రోజుల్లోనే మన ఇంటి ముందు ఎంతో పండుగ వాతావరణంగా ఉంటుంది. ఇక పండుగ రోజుల్లో అయితే ఇంకా మహా పండుగగా కనిపిస్తుంది అనమాట. అదిగాక పెద్ద పండుగ సంక్రాంతి అంటే నెల రోజుల నుంచే పిండి వంటలు తయారు చేయటంలో కానీ, అలాగే క్రొత్త బట్టలు కొనుక్కోవటానికి మనం షాపులకి వెళ్ళి మనం సెలక్షన్ చేసుకునే విషయంలో కానీ, నెల రోజుల నుంచే జనవరి 1 నుంచి ఇక అంతకుముందు నెల డిసెంబర్ 15 నుంచి నిలబట్టిన దగ్గర నుంచి ఈ ఏర్పాట్లన్నీ చూసుకుంటూ చేసుకుంటూ, అలాగే వ్యూహంతో వ్యూహ రచనలతో ఉంటా ఉంటాం కదండి. మన ఆలోచన విధానం డిసెంబర్ 15 నుంచే మారిపోతుంది. ముగ్గులు మొదలు పెట్టడం స్టార్టింగ్ చేసిన దగ్గర నుంచి మన ఆలోచన, ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తుంది, అలాగే క్రొత్త బట్టలతోటి, పిండి వంటలతోటి, మరి బంధువుల రాకతోటి ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది కదండి.
చూసారా, గుమ్మానికి అటు సైడు ఇటు సైడు కలబందలతోటి, టేబుల్ ప్లాంట్స్ పూలతోటి నాకు ఈ విధంగా చూసి వేశానండి. యూట్యూబ్లో చూసి ముగ్గు వేశాను అనమాట. ఈ విధంగా ప్రత్యేకంగా వేయటం కూడా నాకు రాదండి. చుక్కల ముగ్గులు అవి అయితే వస్తాయి అన్నమాట. ఇక సాంప్రదాయకరమైన మెలకలు వెనకటి నుంచి పూర్వకాలం నుంచి ఆవు పేడ పొడితోటి కానీ, గేదెల పేడ పొడితోటి గేదెల పేడతోటి కానీ చక్కగా ఇల్లు అలికిన మెలక అనేది ఫస్ట్ నుంచి స్టార్టింగ్ చుట్టూ చక్రాల మెలకండి. ఇదిగోండి ఈ రింగుల మెలక అనమాట. చక్కగా శంఖాల్లాగా ఉంటుంది. ఈ శంఖాల మెలక అనేది పూర్వకాలం నుంచి మనకందరికీ తెలిసిన మెలకే. అందుకనే సాంప్రదాయకరంగా చక్కగా ఆ మెలక అనేది చుట్టూ అలంకరించాను అనమాట అండి. చూసారా, చక్కగా దీపంతో ఇలా పట్ట వేస్తానండి. గోని పట్ట వేస్తే కాళ్ళు తుడుచుకొని లోపలకు ప్రవేశిస్తారనమాట. చక్కగా పసుపు బొట్లు తోటి అలాగే పిండి ముగ్గుతో పిండితోటి ఈ విధంగా మెట్లకి అలంకరించుకున్నాను, పూజ చేసుకున్నాను అనమాట. ఇల్లైనా దేవాలయమే కదండి, మన ఇల్లే మనకు దేవాలయం, దేవాలయంలా చూసుకుంటాం మన ఇల్లుని. చూసారా, చక్కగా లక్ష్మీదేవి తల్లి కూడా ఇలా మెట్లు నడుచుకుంటూ గల్లు గల్లున తన సవ్వడి చేసుకుంటూ సంతోషంతో పరవశంతో పరుగులు పెడుతూ మన ఇంట్లోకి ప్రవేశిస్తుందండి. తనకి శుభ్రం అంటే, పరిశుభ్రత అంటే ముందు ఎంతో ఇష్టం కదా చక్కగా. అలాగే ఏ కల్మషాలు లేకుండా పరిశుభ్రంగా ఉండటం మనకందరికీ తెలిసిన విషయమే కదండి. లక్ష్మీదేవి తల్లి ఏ ఇంట్లో ఎలా ఉంటే చక్కగా ఆమె ప్రవేశిస్తుందో మనందరికీ తెలుసు కదా. ఇంటి గృహిణి కన్నీరు పెట్టకూడదు అనని, అలాగే ఎప్పుడూ ఆనందంగా చిరునవ్వుతో సంతోషంతో అందరినీ పలకరిస్తూ ఇంటిని చూసి ఇల్లాల్ని చూడమంటారు కదా పెద్దలు. అలాగే ఇంట్లో ఇల్లాలు సంతోషంగా ఉండటం, అలాగే ఇంటికి బంధువులు రాకపోకలు జరుగుతూ ఉండటం, ఇండ్లు పరిశుభ్రంగా నీట్గా ఉంచుకోవటం, ప్రతిరోజు నిత్యం కూడా చక్కగా ఇంట్లో దీపం వెలిగించుకోవటం, మంచిగా సంస్కారంగా, అలాగే క్రమశిక్షణగా, బాధ్యతగా, అలాగే మంచి నడవడిక, మంచి లక్షణాలతో ఉండటం, ఒకళ్ళకి సహాయం చేయటం, అలాగే సత్యాన్నే పలకటం, ఇవన్నీ ఇంకా కొన్ని ధర్మ సందేహాలు, ధర్మాలన్నీ కూడా పాటిస్తూ దాన ధర్మాలు చేయటం, ఇవన్నీ ఉంటే ఆ తల్లి చక్కగా ఉంటుంది కదండి. చక్కగా ప్రవేశిస్తుంది మన ఇంటి ముందుకి, మన ఇంట్లోకి, మన ఇంటి ముందుకు కాదండి, మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చూస్తున్నారా, చక్కగా మెట్ల పూజ చేసుకొని మెట్టు మెట్టుకి ఒక పువ్వుని ఈ విధంగా అలంకరించుకున్నానండి.
ఎప్పుడైనా ఇంట్లో ఇల్లు ఎంతో అందంగా చక్కగా ఉన్న దాంట్లోనే తీర్చిదిద్దుకుంటాం మన ఆడవాళ్ళం అంతా కూడాను. అటు ఇటు మనీ ప్లాంట్ మొక్కలు చూసారా, ద్వారానికి అటు సైడు ఇటు సైడు, అలాగే ప్రథమ గడపకు కూడా పసుపు కుంకాలతో పూజ చేసుకొని పూలు పెట్టుకున్నానండి. ప్రక్కనే రామయ్య తండ్రి వాళ్ళ తులసి మొక్క ఉన్నది కదా, ఆ తులసి తల్లికి కూడా చక్కగా పూజ చేసుకున్నాను. శ్రీ ఓం బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందినీచ తులసి కృష్ణ జీవని అని 3 సార్లు పఠించుకుంటూ 3 సార్లు ప్రదక్షిణ చేసుకుంటే మన ఆడవాళ్ళకి ఎంతో పుణ్యం అండి. అలాగే ఓం నమో నారాయణాయ అని ఉచ్చరించాలన్నమాట. ఇక ఉదయాన్నే భక్తి టీవీ పెట్టుకుంటాం కదండి, టీటీడీ కానీ, ఇక అవి ఇంట్లో మారుమ్రోగిపోతూ ఉంటాయి అన్నమాట. భగవంతుడి పాటలు కానీ భగవంతుడి నామస్మరణ కానీ ఆ విధంగా టీవీ మారుమ్రోగుతూ ఉంటుంది ఇల్లంతా కూడాను. ఇక నిత్యం కూడా ఉదయం మధ్యాహ్నం 12 వరకు అలాగే ఉంటుందండి. ఇక సోమవారం పైపెచ్చు నాకెంతో సంతోషం, మహాదేవుడు సతీ సమేతంగా బిడ్డలతోటి చక్కగా భూలోకానికి వచ్చి కొలువై ఉన్నాడు ఈరోజు భోగి రోజు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇల్లంతా మనం ఎంతో నీట్గా పరిశుభ్రంగా నెల రోజుల నుంచి కూడాను ఉంచుకుంటాము, శుభ్రం చేసుకుంటాం. మన ఆడవాళ్ళమంతా ఏ లోటు ఏ కొరత లేకుండా ఎంతో ఓర్పు సహనం తెచ్చుకొని చేసుకుంటాం కదండి. ఈ గుమ్మానికి, ప్రతి గుమ్మానికి నాకు లక్ష్మీదేవి తల్లి ఫోటోలు ఉన్నాయండి. ఆ ఫోటోలందరినీ చక్కగా పసుపు బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాను. ఇక్కడ చూశారు కదా, ఇలా వినాయకుడు స్వామి, లక్ష్మీదేవి తల్లి, అలాగే సరస్వతీదేవి తల్లి దగ్గర పూలు పెట్టుకు అలంకరించుకున్నాను. ఇక్కడ బుద్ధుడు ఉంటారనమాట, అక్కడ అలంకరించుకున్నానండి పూలతోటి. ఇక తర్వాత ఇల్లంతా ఎక్కడ దేవుడు కనిపిస్తే అక్కడ దేవతల దగ్గర చక్కగా పూలతో అలంకరించుకున్నాను. ఇదిగోండి, ఇక అభిషేకానికి కూర్చున్నానండి. సోమవారం, ప్రతి సోమవారం అభిషేకాలు చేసుకుంటూ ఉంటాను కదా. అభిషేకమూర్తులందరికీ విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి ఉన్నారు, పార్వతీదేవి తల్లి, పరమేశ్వరుడు తండ్రి, అలాగే వినాయకుడు, కుమారస్వామి కొలువై ఉన్నారు శివలింగంతో. అలాగే తల్లి కుమారస్వామి ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు. రామయ్య తండ్రి వచ్చేసేసి ఈ అమ్మవారిని తీసుకొచ్చింది కదండి వారాహిదేవి తల్లి. ఆ వారాహిదేవి తల్లి, అలాగే గోమాత అమ్మ తీసుకున్నదండి గోమాత, మరి ఇంకా శివలింగం, ఈ విధంగా ఉన్నారు కదా. వాళ్ళందరికీ కూడాను చక్కగా ప్రతి సోమవారం అలాగే విశేషమైన రోజుల్లో అభిషేకం చేసుకుంటూ ఉంటాను. నాకు సోమవారం రోజు కలిసి వచ్చింది భోగి రోజు. ముందుగా పాలతోటి, తర్వాత జలంతో, తర్వాత పంచదార పొడి చేసుకుంటానండి మిక్సీలో. ఆ పంచదార పొడితోటి చేసుకుంటే ఎంతో మంచిదంట. ఎందుకంటే అచ్చం పంచదారతో కాకుండా పంచదార పొడి తయారు చేసుకుంటే ఎక్కువగా దాని గురించి ప్రతిఫలం ఉంటుందంటండి. తర్వాత మళ్ళీ జలంతో, తేనెతోటి, మళ్ళా జలంతో, తర్వాత ఆవు నెయ్యితోటి, తర్వాత జలంతో, తర్వాత ఆవు పెరుగుతోటి, జలంతో, ఈ విధంగా. తర్వాత పసుపు, కుంకుమ నీళ్ళతోటి, పసుపు నీళ్ళు కుంకుమ నీళ్ళతోటి కూడా అభిషేకాలు చేసుకుంటాను అన్నమాట. ఈ విధంగా పంచామృతాలతోటి అభిషేకం చేసుకుంటానండి. ఇక నాకు వచ్చిన శ్లోకాలన్నీ పఠించుకుంటాను. భగవంతుని భక్తి శ్రద్ధలతో అక్కడే కొలువై ఉంటాడు కదా భగవంతుడు, కైలాసం నుంచి దిగొచ్చేసేస్తాడు కదా బంగారు కొండ. ఇక తండ్రిని ఇంకా అక్కడే ఆసీనులై కూర్చుంటారు, సపరివార సమేతంగా కూర్చుంటారు. వైకుంఠాన్ని నుంచి విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి పాల సముద్రం నుంచి వాళ్ళు కూర్చుంటారు, కైలాసం నుంచి వాళ్ళు దిగొచ్చేసేస్తారు. ఇక బ్రహ్మదేవుడికి మనం పూజ చేయకూడదు కదండి. సరస్వతీదేవి తల్లి విగ్రహం తీసుకొచ్చుకోవాలండి. ఆ సరస్వతీదేవి తల్లి విగ్రహాన్ని చిన్నది తెచ్చుకొని ఆ తల్లికి కూడా అభిషేకం చేసుకోవాలి, కుదరట్లేదండి. ఇదిగోండి, ఇక ఈ విధంగా పంచామృతాలతోటి అభిషేకం చేసుకుంటాను అనమాట. ఇక ఏది చెవున ఏది పడనివ్వకుండా మనస్సును లగ్నం చేసి భగవంతుడి మీద ఇక ఆ విధంగా అభిషేకం చేసుకుంటానండి. కాలమే తెలియదు అనమాట. పాలే ప్రసాదంగా పెట్టుకున్నానండి భోగి రోజు. తర్వాత ఇక పులగం చేసుకున్నాను అనమాట, చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఆ వీడియో అనేది తర్వాత చేయలేదండి, ఇక ఇంతవరకు చేసుకున్నాను. ప్యాకెట్లు తెచ్చుకుంటాను, తేనె సీసా, ఆవు నెయ్యి, పెరుగు ప్యాకెట్లు ఎటు దొరుకుతాయి కదండి, అలా అనమాట. దేదీప్యమానంగా దేవుడి అరమారంతా ఎంత కళకళలాడుతూ ఉంటుందో చూసారా. మన ఇంట్లో ముందు దేవాలయం కళకళలాడుతూ ఉంటే ఏది ఏ బూజు కొంచెం డస్టు లేకుండా దేవతలంతా పరిశుభ్రంగా నీట్గా ఎప్పటికప్పుడు పూలతోటి దీపాలతోటి విరాజిల్లుతుందంటే ఎప్పుడు ఆ ఇల్లు 3 పువ్వులు 6 కాయల్లాగా, అలాగే ఎంతో అష్టైశ్వర్యాలతోటి ఎంతో సుఖ సంతోషాలతో ఉంటారండి. అది నా అభిప్రాయం అన్నమాట. భగవంతుడికి మించిందే ఉన్నదండి. ఇదిగోండి, అందరికీ మళ్ళీ స్నానాలు చేపించేసి చక్కగా ఈ విధంగా పసుపు కుంకాలతోటి అలంకరించుకుని, తర్వాత గోమాత కొంచెం బెల్లపు ముక్క పెట్టుకుని, ఇక తర్వాత తెల్ల జిల్లేడు పూలు మా వారు తీసుకొచ్చి మాల కట్టారండి. ఇక హాల్లో ఉన్న వినాయకుడికి శివలింగాన్ని కౌగులించుకొని ఉంటాడు కదా తండ్రిని, ఆయనకి మళ్ళా వీళ్ళకి ఈ పార్వతీ పరమేశ్వరుల శివపరివారానికి ఇలా తెల్ల జిల్లేడు మాలను అలంకరించుకొని గులాబీ పూలతోటి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. చక్కగా ఎంత దేదీప్యమానంగా కళకళలాడుతుంటున్నారో చూసారా. రోజు ప్రతిరోజు నిత్యం ఇత్తడి కుందులతోటి వెలిగించుకుంటానండి దీపారాధన. ఇక పండుగ రోజుల్లో ఏదన్నా ఫంక్షన్ అప్పుడు, విడి రోజు శుభకార్యాలప్పుడు వెండి ప్రమిదలు బయటికి తీస్తానన్నమాట, అప్పుడు చేసుకుంటానన్నమాట. మామిడి ఆకులు కూడా ఈ విధంగా కట్టుకొని చక్కగా పూజ చేసుకున్నానండి. చూసారా, దేవుడి అర్మారంతా ఎంత కళకళలాడుతుంటే వాళ్ళకన్నా మనకి మించింది ఏమున్నదండి భగవంతుడి కన్నా. ఇదిగోండి, అమ్మవారిని కూడా ఈ విధంగా దీపం వెలిగించుకొని అలంకరించుకున్నాను చక్కగా. ఇటు వినాయకుడు స్వామి, లక్ష్మీదేవి తల్లి దగ్గర కూడా ఈ విధంగా. ఇంట్లో ఎక్కడ దేవుళ్ళు ఉన్నారో, దేవతలు ఉన్నారో వాళ్ళందరికీ ఈ విధంగా చక్కగా పూలుని అలంకరించుకుంటానండి. అలాగే బీరువాలు ఉన్నాయండి. ఆ బీరువాలకు కూడా పసుపు కుంకుమలు అద్దుకున్నాను. ఇక ఇంట్లో ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని గడపలకి పసుపు కుంకాలతో పూజ చేసుకుంటానండి. అలాగే గ్యాస్ పొయ్యి మనకి భగవంతుడు మన బ్రతుకుని, జీవనాధారాన్ని, మనం తినే తిండిని మొత్తాన్ని ఇచ్చేది ఆ పొయ్యే కదండి. ఆ పొయ్యికి కూడా చక్కగా పూజ చేసుకున్నాను. మన కిచెన్ గది ఎంతో అంటే ఎంతో ఇష్టం. ఆ కిచెన్ గదిలోనే భగవంతుడి దీపారాధన చేసుకోవటానికి భగవంతుడి మందిరం కూడా మనం ఏర్పాటు చేసుకుంటాం కదండి. ఇక మనకి అంతా కావాల్సింది కిచెన్ గది. ఇంకా మిగతా ఉన్నా లేకపోయినా ముందు మనకి దేవుడి గది, వంటగది ఉంటే మన బ్రతుకు తెరువు, మన జీవనాధారం గడిచిపోతుంది కదండి మానవులకు. చూసామా చక్కగా ఎలా ఉన్నదో. ఇక తులసమ్మ తల్లిని కూడా చక్కగా మొత్తం కూడా స్నానం చేయించేసి ఇంకా మొత్తం పసుపు కుంకాలతో పూజ చేసుకొని ఈ విధంగా దీపారాధన చేసుకున్నానండి. ఈశాన్య మూలన కలశం పెట్టుకున్నానండి. వీటిని ఈ రాగి చెంబులు మాత్రం అంత శ్రమ పడలేదండి. ఎక్కువసేపు తోమలేకపోయాను. మామూలుగా సబ్బు పెట్టి కడిగేసుకున్నాను. పసుపు నిండుగా రాసుకొని బొట్లు పెట్టుకున్నానండి. లోపల గంగాజలంలాగా నీళ్లు పోసుకొని పసుపు కుంకాలు పూలు వేసుకుంటున్నాను.
గోరింటాకు అనమాట.
ఇక భోగి క్రితం రోజు అనమాట, ఆదివారం సాయంత్రం అండి.
మన చెట్టుది, మన ఇంటి ముందు చెట్టు ఉన్నది కదా, ఈ చెట్టుది చక్కగా కోసారు మా వారు, కోసారు, చక్కగా గిల్లారనమాట మొత్తం కూడాను. ఇక సంక్రాంతి వస్తుంది, భోగి వస్తుంది కదండి, అందరికీ మిక్సీ వేసి చక్కగా పెట్టేసేస్తాను అనమాట. అందరూ చక్కగా పాదాలకి చేతులకి పెట్టుకుంటారు. ఆకు ఇచ్చామనుకోండి పడేసేస్తారు. అందుకని చక్కగా మిక్సీ వేసి పెట్టితే చక్కగా పండగ పెట్టుకొని ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? మిక్సీ పట్టేస్తానండి మొత్తం కూడాను. కొంచెం నిమ్మకాయ మజ్జిగ వేసేసి పెట్టేస్తానమాట. ఎందుకంటే వేడి లేకుండా ఉంటుంది, చింతపండు అది కాకుండా నిమ్మకాయ మజ్జిగ, ఒట్టి వాటర్ కాకుండా మిక్సీ పట్టేసుకున్నా. ఇదిగోండి గోరింటాకు మిక్సీ పట్టేసాను అనమాట. చక్కగా చూసారా? ఇక అందరికీ పనిచేసేస్తానమాట. ఇక అందరూ కూడా ఈ పండగకి పెట్టుకుంటారనమాట. అందంగా చక్కగా పాదాలకి చేతులు పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది కదా. ఇలా పెట్టుకుంటే అందరికీ మంచిదండి. గోరింటాకు మన ఇంటి ముందు చెట్టు, పెద్ద చెట్టు కదా, ఇలా అనమాట. చూసారా? చక్కగా మిక్సీ పట్టేశాను, ఇది చక్కగా పెట్టుకుంటారు. ఇదిగోండి గోరింటాకు మొత్తం కూడా కప్పులకు పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసేసుకుని పెట్టేసుకుంటే పెట్టుకుంటారు. లేకపోతే ఆకిచ్చామనుకోండి పడేసేస్తారు. ఇలా చక్కగా మిక్సీ వేసేసుకుని పెట్టేశాను. ఒకళ్ళు కావాలంటే రెండు రెండు అయినా ఉండారమ్మా ఇవ్వండి అంటే ఇంకొక కప్పు ఇస్తాను. ముఖ్యమైన వాళ్ళకి ఇస్తానండి. కాస్త లేని వాళ్ళకి గోరింటాకు చెట్లు ఇక్కడ ప్రతి ఇంటి ముందు గోరింటాకు చెట్టేను, కానీ లేని వాళ్ళకి ఇస్తానన్నమాట. గోరింటాకు చెట్టు లేని వాళ్ళకి. చూసారా చక్కగా ఎలా ఉంది. ఇదేమో రామయ్య తండ్రి వచ్చిందండి. రామయ్య తండ్రికి నాకు అనమాట పెట్టుకుంటాము. ఇది వచ్చేసి ఇంకా ఇక్కడేమో మొత్తం ఇవన్నీ.
ఓకేనా? ఇక ఇళ్ళకెళ్ళి ఒకసారి వీడియో ఆల్రెడీ పెట్టేశానండి. మా ఇంటి దగ్గరలోనే ఉన్నారనమాట, వాళ్ళందరికీ పెట్టేశాను, చూపించాను ఆల్రెడీ వీడియో అనేది. ఇక అందరికీ ఇచ్చేసేస్తాను అనమాట. అందరూ పండగ పెట్టుకుంటారు కదా, ఓకేనా?
ఆదివారం రోజు సాయంత్రమే గోరింటాకు కోసి మిక్సీ పెట్టేసి అందరికీ పెట్టేశానండి. అందుకోసమనే ఆ వీడియోని కూడా అప్లోడ్ చేశానన్నమాట. అందరూ చక్కగా పండుగకి పెట్టుకుంటారు అనే ఉద్దేశం చొప్పున చెప్పాను కదా ఇంతకుముందు. ఇక 2025వ సంవత్సరం భోగి పండుగను ఈ విధంగా జరుపుకున్నామండి. రామయ్య తండ్రి కూడా వచ్చేసిందండి. మాకెంతో సంతోషం వేసింది మా ఇద్దరికీ కూడాను. తనుంటే ఇంకా మాకు ఏ లోటు ఉండదండి. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి. 2025వ సంవత్సరం భోగి పండుగ శుభాకాంక్షలండి అందరికీను మరొక్కసారి.